Hi అండి, ఎండలైతే మండిపోతున్నాయి కదండి. ఈజీగా ఇంట్లోనే home-made mango popsicles అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం కదా. బయట అయితే ఏమేమో వేసి చేస్తారు, మనకి ఎలా చేస్తారో కూడా తెలియదు. కాబట్టి ఇంట్లోనే ఈజీగా వాళ్ళని కూడా సాటిస్ఫై చేయొచ్చండి. దానికోసం మనం ఇంట్లో ఉన్న మ్యాంగోస్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. నేనైతే 3 మ్యాంగోస్ తీసుకొని చక్కగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నానండి. ఆ మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి స్వీట్ మ్యాంగోస్ అయితే మనము ఎక్కువ షుగర్ పట్టదండి. నేను తీసుకునే చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు కొంచెమే షుగర్ అయితే వేసుకున్నానండి. అది కూడా ఎంతంటే చిన్న గ్లాస్లో పావు వంతు వేసుకున్నాను షుగరు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి అంతే వేసుకున్నాను. ఆ స్వీట్నెస్ చాలండి. ఎక్కువ కావాలి అనుకుంటే మీకు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. దాన్ని మంచిగా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు మన దగ్గర మౌల్డ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ మౌల్డ్స్, అవి లేకపోతే గ్లాసుల్లో అయినా సరే మనం ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మౌల్డ్స్లో అయితే ఆ మ్యాంగో ప్యూరీని అయితే దాంట్లోకి వేసేసి చక్కగా మూత పెట్టేస్తున్నానండి. అన్నిటినీ అలాగే ఫిల్ చేసేసుకోవాలి. మన దగ్గర గ్లాసులు ఉన్నా కూడా పర్వాలేదు, గ్లాసులు పెట్టేసేసి చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి ఇలాగైతే అన్నీ ఫిల్ చేసుకొని ఇలా గ్లాసుల్లో కూడా వేసుకొని నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే అందులోకి పెట్టుకున్నానండి. దీన్ని మినిమం టు మినిమం మనము 6 to 8 hours అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టాలండి. నేను నైట్ చేసి ఇదిగోండి మార్నింగ్ తీసాను ఇలాగా. ఇలా వాటర్లో మనము ఆ మౌల్డ్స్ని కొంచెం ఒక్క 1 మినిట్ పాటు ఉంచి మనం స్లోగా తీస్తే బ్రేక్ అవ్వకుండా ఈజీగా వస్తుందండి. సో చూసారు కదా, నేనైతే తీసాను ఇలాగా. అన్నిటినీ అలాగా చక్కగా తీసేసుకొని మంచిగా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos.